Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. ఈ సారీస్ కి సంబంధించి మీరు కాంటాక్ట్ చేయాల్సిన ఫోన్ నెంబర్ ఇక్కడ ఉంది. ఈ నెంబర్ కి కాంటాక్ట్ చేయండి. Google Pay, PhonePe and WhatsApp మాత్రమే ఉంటుంది ఈ నెంబర్ కి. డైరెక్ట్ గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు, అదైతే గుర్తుపెట్టుకోండి. ఎవ్రీడే లేటెస్ట్ కలెక్షన్స్ అన్ని మీకు అప్డేట్ చేస్తూ ఉంటాం. మంచి మంచి వెరైటీస్ అన్ని కూడా మీకు ఇక్కడ మేము చూపిస్తూ ఉంటాం. చక్కగా మా రెండు వీడియోస్ చూడండి. ఒకటి Anshu Tuffy శారీస్ లో నైన్ ఓ క్లాక్ వస్తుంది, ఇంకొకటి డైలీ వేర్ శారీస్ లో టెన్ ఓ క్లాక్ వస్తుంది. రెండు మాత్రం మిస్ అవ్వకుండా చూడండి. ఓకే, ఫస్ట్ నేను కట్టుకున్న శారీ మీకు చూపిస్తాను. ప్రతి శారీకి కూడా అండి ఇలా మేము నంబర్ ఇస్తాం. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. ఆ కింద ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము, శారీ పక్కన పెట్టండి అని మెన్షన్ చేయండి. ఆ కింద క్లియర్గా మీ అడ్రస్ ఇచ్చేసేయండి. ఓకే, మా వాళ్ళు చూడగానే మీరు ఆల్రెడీ పే చేస్తాం పక్కన పెట్టండి అని చెప్పి మీ సైడ్ నుంచి మీరు ఒక కన్ఫర్మేషన్ ఇచ్చారు కాబట్టి ఆ శారీ ఉంటే పక్కన పెట్టి పే ప్లీజ్ అని పెట్టేస్తారు. ఫైవ్ టు టెన్ మినిట్స్లో గూగుల్ పే కానీ ఫోన్పే కానీ మాత్రమే చేసి ఆ స్క్రీన్ షాట్ని మళ్ళీ మా వాట్సాప్ నెంబర్కి పంపించినట్లయితే మాత్రమే మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. అదైతే గుర్తుపెట్టుకోండి. ఇది శారీ నెంబర్ వన్. ఇది మనకి ఆఫర్ శారీస్ అండి. యాక్చువల్గా ఇది మనకి nine fifty, thousand, triple nine అలా అమ్మే శారీస్ అన్నీ కూడా మనకి ఈరోజు ఆఫర్లో వచ్చాయన్నమాట. Only seven fifty rupees free shipping ఇది. ఓకే, ఇది సెమీ పట్టు, చాలా బాగుంటాయి. బ్యాక్ సైడ్ కూడా నేను రివర్స్లో కూడా మీకు శారీ అనేది చూపిస్తాను. పైన మనకు ఒక జరీ బోర్డర్ లాగా ఇచ్చారు. ఇది మొత్తం వన్ సైడ్ బోర్డర్. శారీ మిడిల్లో అంతా కూడా బిస్కెట్ కలర్ మీద చక్కగా green colour and gold colour వచ్చేలాగా ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఫుల్ డిజైన్ ఉంటుంది. అండ్ ఇంకొక సైడ్ మనకి బిగ్ బోర్డర్ కూడా వచ్చింది ఇలా. ఓకే, ఈ శారీలో మనకి పళ్ళు చూసినట్లయితే ఇలా ఇచ్చారు. ఇది సెమీ పట్టు మెటీరియల్ అండి. అంటే చిన్న చిన్నగా మనం బయటకు వెళ్ళినప్పుడు కానీ, షాపింగ్స్కి వెళ్ళినప్పుడు కానీ, ఎవరింటికన్నా వెళ్ళినప్పుడు అలా మనం కట్టుకోవడానికి కంఫర్ట్గా ఉంటుంది. ఇది మనకి బ్లౌజ్ చూడండి, ఎంత పెద్ద బ్లౌజ్ ఇచ్చారంటే ఆల్మోస్ట్ చాలా పెద్ద బ్లౌజ్ ఇచ్చారు. ఆ ఇక్కడ మనకి వన్ సైడ్ బోర్డర్ కూడా ఇచ్చారు. ఇక్కడ ఉన్న కలర్ కాంబినేషన్ వచ్చేసి కల్నేత అండి. Green colour and cream colour, biscuit colour ఏదైతే ఉందో కల్నేతలో వచ్చింది. వన్ సైడ్ బోర్డర్ కూడా ఉంది. చాలా పెద్ద బ్లౌజ్. ఓకే, దీంట్లో కలర్స్ ఉన్నాయి అండ్ డిజైన్స్ చేంజెస్ లో కూడా ఉన్నాయి. అవన్నీ కూడా నేను మీకు మ్యాట్ మీద క్లియర్ గా నేను ఇలా పెట్టుకుని మీకు చూపిస్తాను. వీడియో ఎండింగ్ వరకు చూసి మీకు నచ్చిన శారీస్ ఏవైనా ఉన్నట్లయితే కనుక చక్కగా ఆర్డర్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు శారీస్ చూద్దాం. శారీ నెంబర్ వచ్చేసి టూ అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. చాలా బాగున్నాయి శారీస్ అయితే మాత్రం. బిస్కెట్ కలర్ కి లక్స్ గ్రీన్ కలర్ ఇచ్చారు. ఇది నేను కట్టుకున్న శారీ ఏమి ఇంతకు ముందు బాటిల్ గ్రీన్ కలర్ అన్నమాట. ఇది మాత్రం మనకి లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఉంటుంది డిజైన్ అనేది. ఓకే, ఫుల్ శారీ అంతా. ఈ శారీలో ఇది మనకి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. ఓకే, ఇది మనకి బ్లౌజ్. బ్లౌజ్ అనేది ఇలా వచ్చింది, Lux green colour with border తో సహా అండి. వన్ సైడ్ బోర్డర్ ఉంది కదా, దాంతో సహా ఇచ్చారు. అలాగే ఈ శారీ అంతా కూడా మనకి కట్ వర్క్ మోడల్ వస్తుందండి. బోర్డర్ అనేది చూడండి, ఇట్లా మనకి ప్రింటెడ్ బోర్డర్ కాదు ఇది, జరీతో వచ్చినటువంటి బోర్డర్, కానీ ఎక్కువ మనకి గోల్డ్ కలర్ హైలైట్ అవుతుంది.
అలాగే బ్యాక్ సైడ్ కూడా అండి ఏ ఫ్లవర్కి ఆ ఫ్లవర్ కట్ చేసి ఇచ్చారనమాట. జాయింట్ లాగా కాకుండా మనకి కట్ చేసి వస్తుంది. ఇది బ్యాక్ సైడ్. అలాగే ఈ సారీలో నేను ఈ సారీ క్లియర్గా చూపిస్తాను, మిగిలిన సారీస్ అన్ని నార్మల్గా చూపించేస్తాను, అదైతే చూసుకోండి. ఇక్కడ కూడా అండి మనకి ఒక హాఫ్ మీటర్ వరకు, ఇంత హాఫ్ మీటర్ వరకు కట్టంచ్ అనేది వచ్చింది, గుర్తుపెట్టుకోండి. ఓకే, శారీ మొత్తం ఆల్ ఓవర్ మనకి ఈ స్టైల్లో ఇలా వచ్చింది. Sari number two. Sari number three నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మనకి టూ సైడ్స్ బ్లూ కలర్, మంచి రాయల్ బ్లూ కలర్ బోర్డర్ ఇచ్చారు. మధ్యలో అంతా కూడా బిస్కెట్ కలర్ ఇచ్చారు. చాలా బాగుంది డిజైన్ అనేది. బిగ్ బోర్డర్స్ అండి, మనకి కంచి పట్టులో ఎలాంటి బిగ్ బోర్డర్స్ వస్తాయో ఆ టైప్లో మనకి బోర్డర్ అనేది వచ్చింది. ఓకే, మంచి మంచి వెరైటీస్ అన్నీ కూడా మేము వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాం. మా టూ వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడండి. అప్పుడప్పుడు మేము లైవ్ కూడా ఇస్తాము, ఆ లైవ్లో కూడా మేము శారీస్ అనేది చూపిస్తూ ఉంటాము. ఓకే, ఇది మనకి బ్లౌజ్ పార్ట్ విత్ బోర్డర్తో సహా ఉంటుందండి. వన్ సైడ్ బోర్డర్తో సహా. కొంచెం ప్లెయిన్ వచ్చిందని ఆల్రెడీ మీకు ఇంతకు ముందు చూపించిన శారీలో చూపించాను కదా. క్లియర్గా ఉంది చూడండి డిజైన్, ఎంత మంచి పెద్ద బోర్డర్ వచ్చిందో. ఇది మనకి లంగా ఓణీల్లాగా కూడా మనం డిజైన్ చేయించుకోవచ్చు. ఓకే, శారీ నెంబర్ వచ్చేసి త్రీ. శారీ నెంబర్ ఫోర్ నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది మనకి రెడ్ కలర్ బోర్డర్లో వచ్చిందండి. అంటే మనకి రెండు మూడు రకాల డిజైన్స్ ఉన్నాయి దీంట్లో, రెండు రకాల డిజైన్స్ ఉన్నట్టున్నాయి, అన్ని చూపిస్తాను. ఇంతకు ముందు చూసిన డిజైన్ ఏదైతే ఉందో అందులోనే మనకి ఇది కనిపిస్తుంది రెడ్ కలర్ బోర్డర్లో. రెడ్ కలర్ బోర్డర్లో ఇంకొక డిజైన్ కూడా ఉంది, అది కూడా నేను మీకు చూపిస్తాను. బ్లౌజ్ మాత్రం దీనికి కల్నేత బ్లౌజ్ వస్తుందండి, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇది మనకి పళ్ళు పార్ట్ అన్నమాట. ఇట్లా మనకి పళ్ళు అనేది ఇచ్చారు. అండ్ మనకి సారీ అంతా కూడా మిడిల్ పార్ట్ ఇలా ఉంటుంది ఈ స్టైల్లో. పైన ఒక బోర్డర్, మధ్యలో అంతా కూడా క్రీమ్ కలర్ బిస్కెట్ కలర్ ఎక్కువ కనిపిస్తూ అక్కడ రెడ్ కలర్ అనేది కల్నేతలో వచ్చింది. అండ్ సెకండ్ వైపు బోర్డర్ కూడా మనకి పెద్ద బోర్డర్ ఇచ్చారు. ఓకే, పైన కనిపిస్తున్న నంబర్కి గూగుల్ పే అండ్ ఫోన్ పే మాత్రమే ఉంది. అలాగే మీకు మనకున్న సర్వీస్ వచ్చేసి పోస్టల్ సర్వీస్ ఉంది, అలాగే డిటీడీసీ సర్వీస్ కూడా ఉంది అండి. డిటీడీసీ అయితే కనుక మినిమం మేము ప్యాక్ చేసి పెట్టిన తర్వాత దాని మీద డేట్ ఉంటుంది చూసుకోండి. ఆ డేట్ నుంచి ఫైవ్ వర్కింగ్ డేస్, పోస్టల్ అయితే మినిమం టెన్ డేస్ అయితే పడుతుంది అండి. అది ఒకటి గుర్తుపెట్టుకుని దాని ప్రకారం కౌంట్ చేసుకోండి. ఇన్ కేస్ రాకపోతే కనుక మాకు ఒక్కసారి ఇన్ఫార్మ్ చేయండి, ఇంకా మాకు పార్సిల్ మీరు చెప్పిన టైం అయిపోయింది ఇంకా రాలేదు అని చెప్పేసి. ఓకే, అలాగే పార్సిల్ ఫోటో మేము ఏదైతే మీకు పెడతామో ఆ పార్సిల్ ఫోటో మీరు సేవ్ చేసి పెట్టు పెట్టుకోండి. ఎందుకు అంటే మాకు బల్క్ మెసేజెస్ ఉండడం వల్ల మేము మొత్తం కూడా డిలీట్ చాట్ కొట్టాల్సి వస్తుంది, అంటే హ్యాంగ్ అయిపోతుంది కాబట్టి. సో మీరు సేవ్ చేసి పెట్టుకుంటే కనుక అది ఇన్ కేసు రాలేదు అంటే మాకు ఒక్కసారి ఇన్ఫార్మ్ చేశారు అనుకోండి, ఆ ట్రాకింగ్ నెంబర్ చూసి అది ఎక్కడుంది అనేది మేము ఫాలో అప్ చేసి మీ ఇంటికి రీచ్ అయ్యేలాగా చేస్తాం. కానీ కంపల్సరీ ఆ ప్యాక్ని అయితే సేవ్ చేసి పెట్టుకోండి. ఇది శారీ నెంబర్ వచ్చేసి బ్లౌజ్ చూపించలే, కల్నేతలో బ్లౌజ్ వచ్చింది.
బ్లౌజ్ అక్క.
ఇదిగోండి కల్నేత బ్లౌజ్. అండ్ మనకి వన్ సైడ్ బోర్డర్ కూడా ఇట్లా ఇచ్చారనమాట. ప్రతి బ్లౌజ్ కి బోర్డర్ వస్తుందండి, కాకపోతే నేను ఇలా ఫుల్ గా తిప్పకుండా చూపించాను అనుకోండి ఇక్కడ వరకే కనిపిస్తుంది కదా. కానీ ప్రతి సారీకి కూడా మనకి బోర్డర్ అనేది కంటిన్యూ అవుతుంది. శారీ నెంబర్ వచ్చేసి ఫోర్.
శారీ నెంబర్ ఫైవ్, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మన ఫేవరెట్ కలర్ అండి, అందరికీ ఇష్టమైన colour, light baby pink colour అనమాట. క్రీమ్ కలర్ బేస్ మీద, అంటే బిస్కెట్ కలర్ బేస్ మీద మనకి పింక్ కలర్తో డిజైన్ వచ్చింది. నెక్స్ట్ నేను కలర్స్లో చూపిస్తాను అండి. అంటే ఇవన్నీ కూడా మనకి బిస్కెట్ కలర్ బేస్ మీద వచ్చాయి కదా, నెక్స్ట్ నేను కలర్స్లో చూపిస్తాను. పైన బోర్డర్ మనకి పింక్ కలర్లో ఇలా ఇచ్చారు. అలాగే శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ఇలా వచ్చింది, పింక్ కలర్ ఫ్లవర్స్ కూడా యాడ్ చేశారు. అండ్ కింద వచ్చేసరికి మనకి ఈ స్టైల్లో డిజైన్ వచ్చింది. టోటల్ శారీ అంతా ఉంటుంది. ఇది మనకి పళ్ళు పార్ట్ అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా పింక్ కలర్ మీద ఇలా డిజైన్ చేశారు బ్లౌజ్. ఓకే, పెద్ద బ్లౌజ్ ఇచ్చారు. ఇక్కడ మీకు ఇవి నెక్స్ట్ చూపించే డిజైన్కి ఈ డిజైన్కి వేరియేషన్ అనేది చెప్తాను. ఇక్కడ అక్కడక్కడ షేడెడ్ ఫ్లవర్స్ లాగా ఇచ్చారు, ఇక్కడ మధ్యలో క్రీపర్ ఇచ్చారు కదా. నెక్స్ట్ చూసే డిజైన్ కొంచెం చేంజ్ ఉంటుంది, అది చూపిస్తాను మీకు. శారీ నెంబర్ వచ్చేసి ఫైవ్, శారీ నెంబర్ వచ్చేసి సిక్స్ నెంబర్. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇంతకు ముందు మనం చూసిన శారీస్ అన్ని బేస్ వచ్చేసరికి బిస్కెట్ కలర్ అయితే ఇది మనకి లైట్ కనకాంబరం కలర్ వచ్చింది. డిజైన్ కూడా చేంజ్ ఉంటుంది. అక్కడ ఇంతకు ముందు చూసిన శారీస్ లో అక్కడక్కడ ఫ్లవర్స్ ని మాత్రమే మనకి కలర్స్ లో హైలైట్ చేశారు. ఇది ఏంటంటే అవుట్ లైన్ థ్రెడ్ తో హైలైట్ చేశారు. ఓకే, నేను మీకు మ్యాట్ మీద ఇంకా క్లియర్ గా మీకు చూపిస్తాను. అలాగే నంబర్తో సహా స్క్రీన్ షాట్ పెట్టిన తర్వాత మీరు చేయాల్సింది, ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాం పక్కన పెట్టండి అని మాత్రం మెన్షన్ చేయండి కంపల్సరీ. ఇది రెడ్ కలర్ మీద చక్కగా బిగ్ పళ్ళు అనేది డిజైన్ చేశారండి. ఇక్కడ బోర్డర్ చూడండి, మీకు వేరియేషన్ తెలుస్తుంది. ఇంతకు ముందు మనం చూసిన శారీకి మధ్యలో క్రీపర్ డిజైన్ వస్తే ఇక్కడ మనకి టూ సైడ్స్ ఎడ్జెస్ లో క్రీపర్ డిజైన్ ఇచ్చారు. అండ్ ఇక్కడ కూడా మనకి పైన బోర్డర్ లో కూడా క్రీపర్ డిజైన్ వచ్చింది. ఆల్ ఓవర్ మనకి శారీ మొత్తం కూడా ఇలా ఇచ్చారనమాట అవుట్ లైన్ తో మొత్తం శారీ అంతా ఉంటుంది. దీనికి కూడా కల్నేత బ్లౌజ్ అండి. ఇది మనకి డైరెక్ట్ గా మంచి రెడ్ కాదు, అంటే క్రీమ్ కలర్ కూడా మిక్స్ అయ్యేసరికి కల్నేత రెడ్ అనేది కనిపిస్తుంది. ప్లస్ మనకి వన్ సైడ్ బోర్డర్ కూడా ఇక్కడ ఇచ్చారు. ఓకే, శారీ బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. ఇక్కడ మనకి శారీలో క్రీపర్ కూడా యాడ్ అయి ఉందండి. ఎక్కడికక్కడ ఫ్లవర్స్ సపరేట్ కాదు, ఇక్కడ మనకి క్రీపర్ కూడా యాడ్ అయి ఉంది. క్రీపర్ నుంచి మనకి అవుట్ లైన్ అనేది ఇచ్చారు కాబట్టి ఇక్కడ మనకి ఫ్లవర్ డిజైన్ కూడా ఇట్లా కంటిన్యూషన్, క్రీపర్ ఉన్నప్పుడు కట్ చేయడం కష్టం కదా, ఇక్కడంటే ఎడ్జెస్ లో కట్ చేస్తారు కానీ ఈ కంటిన్యూ క్రీపర్ ఉన్నప్పుడు కట్ చేయడం కష్టం కాబట్టి అక్కడ కొంచెం జాయింట్స్ అక్కడక్కడ వచ్చాయి, కానీ మిగిలిందంతా కూడా మళ్ళీ కట్ వర్క్ స్టైల్లోనే ఇచ్చారు. లైట్ వెయిట్ ఉంటుందండి, చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు. Only seven hundred and fifty rupees free shipping అనమాట. ఈ Free Shipping కూడా అండి మనకి ఏపీ అండ్ తెలంగాణకి Free Shipping ఉంటుంది ఒకసారి తీసుకున్నా కూడా. అదర్ స్టేట్స్కి అయితే మాత్రం టూ శారీస్ తీసుకుంటే Free Shipping ఉంటుంది. సింగిల్ శారీ అయితే మాత్రం హండ్రెడ్ రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఓన్లీ అదర్ స్టేట్స్ వాళ్ళు మీరు ఏవైనా టూ శారీస్ డైలీ వేర్ జార్జెట్స్లో చూడొచ్చు, ఎక్కడైనా చూడొచ్చు. టూ శారీస్ తీసుకుంటే మీకు ఒక హండ్రెడ్ రూపీస్ అనేది సేవ్ చేసుకోవచ్చు. శారీ నెంబర్ సిక్స్, శారీ నెంబర్ సెవెన్, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. మంచి లైట్ ఎల్లో కలర్ అండి. టూ సైడ్స్ కూడా మంచి పింక్ కలర్ ఇచ్చారు, చాలా బాగుంది. బిగ్ బోర్డర్ తో వచ్చిందనమాట మనకి ఈ శారీ. ఓకే, ఇక్కడ మనకి ఫ్లవర్ అవుట్ లైన్ కూడా పింక్ కలర్ తో ఇచ్చేసరికి ఇంకా మంచిగా కనిపిస్తుంది. ఫస్ట్ మనం పళ్ళు దగ్గర నుంచి చూద్దాం. పళ్ళు ఆల్రెడీ ఇప్పుడు చూసారు కదా, దీనికి బ్లౌజ్ కూడా ఇట్లా వచ్చింది. ఇది చూపించేసిన తర్వాత శారీ మిడిల్ పార్ట్ అనేది మీకు చూపిస్తాను, అప్పుడు ఇంకా క్లారిటీగా ఉంటుంది. ఇది మనకి టోటల్ శారీ అండి. పైన బోర్డర్, కింద border, big border and middle part లో డిజైన్ అంతా కూడా చాలా చక్కగా కనిపిస్తుంది. Sari number seven. Sari number seven light blue colour కి, sorry sari number eight light, మరి శారీ నెంబర్ సెవెన్ తోనే నువ్వు స్నాప్ తీసుకున్నావు.
Eight అక్క.
శారీ నెంబర్ ఎయిట్ ఇది మనకి two sides blue colour, navy blue colour ఇచ్చారు. మధ్యలో అంతా కూడా లైట్ బ్లూ కలర్ ఇచ్చారండి. కలర్ కాంబినేషన్ చూడండి మీకు ఎలా ఉంది అనేది ఒక ఐడియా వచ్చేస్తుంది. ఇప్పుడు నేను పళ్ళు అండ్ బ్లౌజ్ చూపించిన తర్వాత మీకు శారీ మిడిల్ పార్ట్ అనేది చూపిస్తాను. నంబర్ అయితే మాత్రం ఎయిట్ నెంబర్ అండి, నేను బై మిస్టేక్ సెవెన్ అని పెట్టేశాను. ఇది కల్నేతలో మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. ఓకే, పళ్ళు చూద్దాం. ఇది పళ్ళు. మొత్తం శారీ అంతా మనకి ఇలా ఉంటుంది. శారీ నెంబర్ వచ్చేసి eight. Last and final sari, sari number nine అండి. ఇది మన లాస్ట్ శారీ అన్నమాట. ఇది మనకి గ్రేప్ కలర్ లో వచ్చింది. అంటే నేను బాడీ పార్ట్ నేను వదిలేసాను, ఇక్కడ మాత్రం చెప్తున్నాను ఇక్కడ ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్. ఇది మనం ఫస్ట్ లో చూసిన డిజైన్ ఉంది కదా అండి, ఆ డిజైన్ లో అన్నమాట. బిస్కెట్ కలర్ బేస్ వచ్చింది కదా, ఆ డిజైన్ లో. మన శారీస్ కనుక మీకు నచ్చినట్లయితే మీరు ఎవ్రీడే తీసుకోవాలని ఏం రూల్ లేదు కాబట్టి మీరు చక్కగా మీకు నచ్చిన లేకపోతే కలెక్షన్ బాగుంది అని అనిపించినా కూడా కంపల్సరీ లైక్ చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయడం మర్చిపోవద్దు. ఎవ్రీడే మనకి వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూ ఉంటాము అండ్ లైవ్ కూడా వీలైనంత వరకు నేను ట్రై చేస్తాను అండి. శారీ టోటల్గా మీకు లుక్ అనేది ఇలా ఉంటుంది ఫుల్. ఓకే, శారీ నెంబర్ వచ్చేసి నైన్ నెంబర్. ఇలాంటి కలర్ఫుల్ కలెక్షన్స్ ఎవ్రీడే వీడియోస్ ఉంటాయి, తప్పకుండా చూడండి. అలాగే మన ఇక్కడ నెంబర్ ఉంది కదా, ఇది మనకి గూగుల్ పే అండ్ ఫోన్పే మాత్రమే ఉందండి. అమెజాన్ పే కానీ పేటిఎం కానీ లేవు. అలాగే మన వీడియో లింక్ ఏదైతే ఉందో అది మీ స్టేటస్లో పెట్టడానికి ట్రై చేశారు అనుకోండి, ఇంకొంతమంది మీ రిలేటివ్స్ అండ్ మీ సిస్టర్స్, మీ ఫ్రెండ్స్ చూడడానికి ఛాన్స్ ఉంటుంది. Okay, love you all, thank you. Like చేయడం అసలు మర్చిపోవద్దు.